నమో నారాయణాయ నమశివాయ. Mahabharatamలో ఆది పర్వం, అందులో 10వ అధ్యాయం, రురు డుండుబుల సంవాదం. నిన్న ఈ రురు మహర్షి వచ్చేసి పాము ఏది కంటే దాన్ని చంపుతున్నాడు. ఇంతలో ఒక ముసలి పాము కనపడింది, దాన్ని కూడా చంపబోతున్నప్పుడు వాళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి ఇష్యూ మనం డిస్కస్ చేద్దాం. అదే ఈరోజు. నా ప్రాణ సమానురాలైన భార్యను ఒక పాము కరిచింది. ఎక్కడ పామును చూచినా దానిని చంపాలని అప్పుడు నేను ఘోరమైన ప్రతిజ్ఞ చేశాను. కాబట్టి నేను నిన్ను చంపాలనుకుంటున్నాను, ఇప్పుడు నీకు చావు తప్పదు అన్నాడు. బ్రహ్మాజ్ఞ. మానవులను కరిచే పాములు వేరేవి, కేవలం ఆకారంలో మాత్రమే సర్పాలను పోలిన డుడుంబాలను నీవు హింసించరాదు. కరిచే వేరయ్యా, ఆకారానికి ఉంటాను నేను అంతే తప్ప మేమేం చేయమయ్యా. అయ్యో, అనర్థాలు పొందటంలో అన్నీ ఒకటా, ప్రయోజనాలు పొందటంలో మాత్రం వేరా, దుఃఖం పొందడానికి అన్నీ ఒకటేనా, సుఖాలు మాత్రం వేరా? నీవు ధర్మం తెలుసుకో, డుండుభాలను హింసించడం మానుకో. సో సుఖం పొందడానికి మాత్రం ఓన్లీ కొన్నా, దుఃఖం అంటే మాత్రం అన్నీ ఒకటేనా, ఏంటయ్యా ఇది అని చెప్పేసి అంటుంది ఆ డుడుంబి. ఉగ్రవసుడు అంటున్నాడు అగైన్ మరల నైమిషారణ్యంలో. ఆ డుండుము యొక్క మాటలను విని రురువు అతనిని భయావిష్టుడైన మునినిగా తలచి చంపలేదు. పైగా పూజ్యుడైన రురువు అతనిని శాంతింపజేస్తున్న వానివలే, భుజంగమా, ఈ వికృత రూపాన్ని పొందిన నీవెవరు, నాకు తప్పక చెప్పని అడిగాడు. అంటే అమ్మో పాము కాదు, మొత్తానికి ఎవరో శాపం వల్ల కావచ్చు, నన్ను టెస్ట్ చేయడం కావచ్చు వచ్చినట్టున్నారు అనుకున్నాడు. అప్పుడు డుండుబం చెప్పింది ఏమని, రురు, నేను పూర్వం సహస్రపాదుడనే మునిని, కానీ ఒక బ్రాహ్మణుని యొక్క శాపం వలన సర్పంగా మారాను. అప్పుడు రురువు అడిగాడు, భుజగోత్తమ, బ్రాహ్మణుడు కోపంతో ఎందుకు నిన్ను శపించాడు, ఎంతకాలం నువ్వు ఈ శరీరంతో ఉండాలి అన్నారు. సో ఇది 10వ అధ్యాయం. దాని 11వ అధ్యాయం. పూర్వం నాకు ఖగముడనే ఒక విప్రుడు స్నేహితుడు ఉండేవాడు, అంటే బ్రాహ్మణుడు. నాయన అతను తపబల సంపన్నుడు, అతని మాటలు చాలా పదునుగా ఉండేవి. బాల్యంలో ఒకనాడు నేను ఆకతాయితనంగా అగ్నిహోత్ర కార్యంలో లగ్నమై ఉన్న అతనిని గడ్డిపాముతో భయపెట్టాను. అతడు భయంతో మూర్ఛపోయాడు. తిరిగి తెలివి తెచ్చుకున్న ఆ తపోధనుడు సత్యవాకు కఠోరవ్రతుడు కోపంతో నన్ను దహిస్తున్నట్టుగా ఇలా అన్నాడు, నన్ను భయపెట్టడానికి ఎలాంటి శక్తిగల సర్పాన్ని తయారు చేశావో అలాంటి శక్తిగల సర్పంగా నా శాపం వలన అవుతావు. That means పాముగానే ఉంటావు కానీ నిర్వీర్యం, నువ్వేం చేయలేవు. నన్ను అలాగే భయపెట్టావు, నువ్వు అలాగే అవుతావు. పరిహాసం కోసం ఇలా చేశాను, నన్ను క్షమించు, శాపాన్ని మరలించు అని ఇతను వేడుకొన్నాడు. అతడు కూడా ఉద్విగ్న మనస్కుడై మాటి మాటికి వేడి నిరుపులు విడుస్తూ మిక్కిలి తొట్టుపాటుతో నన్ను ఉద్దేశించి ఇలా అన్నాడు, నా నోట అసత్యం రాదు, ఎలాగో అది జరగవలసినదే. తపోధన అనగా నేను చెప్పబోయే మాట విను, విని ఈ మాటను నీ ఎదలో ఎల్లప్పుడూ పదిలంగా దాచుకో. ప్రమత్తకి రురువు అనే పేరు గల పవిత్రుడైన కొడుకు పుడతాడు. అతన్ని చూడగానే వెంటనే నీకు శాప విముక్తి కాగలదు అని చెప్పేసి చెప్పారట.
సో రురుడు అనే పేరుతో ప్రఖ్యాతిగా చెందినటువంటి ప్రమతి కుమారుడు నీవే కదా, నేను నా రూపాన్ని పొంది నీకు హితం చెబుతానని అన్నాడు. సో శాపవిమోచన అయిపోయింది. ఆ విప్రోత్తముడు డుడుంబ శరీరాన్ని విడిచి ప్రకాశవంతమైన స్వరూపాన్ని తిరిగి పొందాడు. ఆ కీర్తిమంతుడు సాటిలేని ఓజస్సు కల రురువును ఉద్దేశించి ఇలా అన్నాడు. సమస్త ప్రాణులలో శ్రేష్ఠుడా, అహింస పరమధర్మం. అంటే అహింసమే the best అన్నట్టుగా చెప్తున్నారు. సో అహింస పరమోధర్మ అంటారు చూసారా, ఇదిగో ఇదే మహాభారతంలో చెప్పింది. కాబట్టి బ్రాహ్మణుడైన వాడు ఎప్పుడూ కూడా సమస్త ప్రాణుల్లోనూ దేనిని హింసించకూడదు. బ్రాహ్మణుడు సౌమ్యుడిగానే ఉండాలి అని ఉత్తమమైన వేదం చెబుతుంది. అతడు వేద వేదాంగవేత్త, సర్వ ప్రాణులకు అభయప్రదాత అయి ఉండాలి. అహింస, సత్యవాక్యం, క్షమ, వేదాలను ధారణ చేయటం బ్రాహ్మణులకు ఉత్తమ ధర్మాలను నిశ్చయింపబడింది. క్షత్రియ ధర్మం నీకు ఉచితమైనది కాదు. సో క్షత్రియుడిలాగా చంపటాలు, శాపాలు పెట్టేసి ఏదో చేద్దాం అనుకోవటాలు, ప్రతిజ్ఞ పూని ఏదో చేద్దాం అంటే వద్దు. బ్రాహ్మణుని కోపం గడ్డి మంట లాంటిది. అలాగే బ్రాహ్మణుడు అన్నవాడు హింసకు దూరంగా ఉండాలి. ఇక రురు, దండకరణ, ఉగ్రత, ప్రజా పరిపాలన అనేవి క్షత్రియులకు విధింపబడినటువంటి కర్మలు. నేను చెప్పేది విను అంటే క్షత్రియుడికి కోపంగా ఉండటం కావచ్చు, ప్రజా పరిపాలన చేయటం కావచ్చు, దండించడం, కొడటం కావచ్చు, చంపడం కావచ్చు, ఇవన్నీ క్షత్రియులు చేసేయాల్సింది. నేను చెప్పేది విను. పూర్వం జనమేజయుడు చేసినటువంటి యజ్ఞంలో సర్పాలన్నీ హింసింపబడ్డాయి. ద్విజోత్తమ, ఆ సర్పయాగంలో బ్రాహ్మణ ముఖ్యుడు, వేద వేదాంగ పారంగతుడు, తపోవీర్య బల సంపన్నుడైన ఆస్తికుడు భయపడిన సర్పాలకు ప్రాణరక్షణ కల్పించున్నాడు. సో ఆస్తికుడు వచ్చేసి ఆ యొక్క జనమేజయుడు చేసినటువంటి యజ్ఞం ఏదైతే ఉందో దానిని ఓ రకంగా ఆపిస్తాడు అన్నట్టు. ఆల్రెడీ ఇది మహాభారతంలో జనమేజయుడికి సంబంధించి ఇంకా రాలా, అంటే అది జరిగిన తర్వాత కాన్సెప్ట్ అన్నట్టు అనుకోవచ్చు. ఇది నిజమే, అదంతా జరిగిన తర్వాత మహాభారతం అంతా కూడా ఒకరినొకరు చెప్పుకుంది. సో ఆ వేలో then మహాభారతమున ఆది పర్వమున పౌలవ పర్వమున ఉప పర్వమున డుడుంబ శాపమోక్షమున 11వ అధ్యాయము కంప్లీట్, అంటే 11 అధ్యాయాలు అయిపోయింది. ఇక 12వ అధ్యాయం సర్పయాగముల గురించి రురుడు తండ్రిని అడిగి తెలుసుకున్నట. రైట్. సో రురుడు ఏం చేస్తున్నాడు ఇక? ఈయన చెప్పున్నాడు కదా, ఈ డుండుబ రూపంలో ఉన్నటువంటి బ్రాహ్మణుడు సర్పయాగాన్ని ఎలా ఆపారు ఏంటి అని చెప్పేసి ఆస్తికుడు ఆపాడని. Then అప్పుడు వెళ్ళి రురువు అడిగాడు, ద్విజోత్తమ, ఆ జనమేజయ మహారాజు సర్పాలను ఎలా హింసించాడు? అయినా సర్పాలను యజ్ఞంలో ఎందుకు చంపించాడని. విప్రోత్తమ, బుద్ధిమంతుడైన ఆ ఆస్తికుడు ఎందుకు సర్పాలను రక్షించాడు? అంతా సవిస్తరంగా వినాలని ఉంది. ఋషి అన్నాడు, రురు, గొప్పదైన ఆస్తిక చరిత్రం అంతా బ్రాహ్మణులు చెబుతుంటే నీవు విందువు గాని అని చెప్పి అతడు అంతర్ధానమయ్యాడు. ఇది నేను కాదయ్యా, ఇదంతా కూడా పరమేశ్వరుడు బ్రాహ్మణులు చెప్తున్న వినాలయ్యా అన్నట్టు చెప్పుకొచ్చారు.
ఇక ఉగ్రవశ్రుడు నైమిషారణ్యంలో చెప్తున్నారు. రురువు అదృశ్యమైన మునుని వెతుకుతూ ఆ అడివంతా అన్ని వైపులా పరిగెత్తి గాలించాడు. చివరికి అలసిపోయి నేలపై పడిపోయాడు. అతనికి మూర్ఛ వచ్చి స్మృతి తప్పిన వానిలా అయిపోయాడు. ఆ ఋషి యొక్క మాటలలో నిజమెంతయో అని మాటి మాటికి ఆలోచిస్తూ తెలివి వచ్చాక ఇంటికి వచ్చాడు. దాని తండ్రికి జరిగిందంతా చెప్పాడు. అతడు అడిగిన వెంటనే తండ్రి యావత్ వృత్తాంతాన్ని అతనికి వినిపించున్నాడు. సో 12వ అధ్యాయం అయిపోయింది. రేపు 13వ అధ్యాయం. జరత్కారుడు పితరుల ఆజ్ఞతో వివాహమునకు అంగీకరించడం అన్నారు. మరి జనమేజయుడికి ఈ సర్పయాగం ఎవరు ఆపించారు? ఆస్తికుడు. మరి ఈ స్టోరీ అంతా ఎవరు చెప్పాలి? ఈ రురువుకి వాళ్ళ నాన్న చెప్తాడా? మరి ఎవరు చెప్తారు? రేపు అధ్యాయంలో ఏమైనా వచ్చిద్దా చూద్దాం. ఓకే.